ఈవిడ చూస్తే కొంచెం వైట్గా చిన్న మామూలు యావరేజ్గా ఉంది.
ఎలాగో ఉందిలే.
మరి ఆవిడ మీ అక్క, మీ అక్క చూసి మా దుఃఖలాగా ఉంది.
ఆవిడ మా అక్కే, మా పెద్దక్క. పళ్ళు రాలిపోతాయి.
నీ అమ్మ
ఏయ్ ఏరా?
ఏయ్, మధ్యలో మా అమ్మూసి ఎందుకురా? మా అమ్మూసి ఎందుకు?
మీ అమ్మ నాన్న అప్ప మీ అమ్మ పైదా పాకిదయ్యా.
ఎవరా?
మీ అమ్మకి రెండు ఉన్నాయట బొక్కలు బొక్కలు ఉన్నాయా ఏంటి?
ఏయ్ ఏంటి రెండు ఉన్నాయి? మరి ఉండవేటి? ఉండవా?
నా అమ్మ రెండు ఉన్నాయండి బొక్కలు.
ఏయ్ ఏంట్రా బొగ్గలు ఉండవా? అందరికీ ఉంటాయి బొగ్గులు.
జాతయ్య ఎన నుంచి ఎంత దెబ్బ కొట్టింది?
మా బావ దగ్గర ఉన్నాయి చూడు.
ఎవదారా నీ వీడు తీసిన బావదారా?
మా బావగారు వీడియో తీస్తున్నా చూడు. మా బావ దగ్గర చాలా పెద్దది ఉందో నీకు తెలుసా?
బెదరు పెద్ద ఉందో ఒకసారి కింద దిగా చూపించు.
ఏయ్ ఏం కనిపించలేదట్రా? వీళ్ళకి లేచిపోతుంది ఇప్పుడు ఇక్కడ.
ఈ గుంటడు షార్ట్ చేసిన సార్ చూడు ఎలా కుళ్ళిపోద్దా.
నీ మీద ఈ పిల్లలే బాగా లేచిపోతుంది, మంచి ఊపు మీద ఉన్నాడు రా.
ఒరే నాయన రే, ఒరేయ్ ఒరేయ్ ఒరే బాబు రే రే నువ్వు ఆగురా, నువ్వు ఆగురా, షార్ట్ తడిచిపోద్దా?
ఓ సో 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 ఏటి అర్థమైందిరా నీకు? ఏయ్ ఏంట్రా పళ్ళు రాలిపోతాయి.
షార్ట్ తడిచిపోద్దా అంటాను. అమ్మాయి కాదు, మీ మీ అక్క అని దెబ్బ కొట్టొచ్చా?
ఏంటి నీ బాధ ఏంటి చెప్పు. ఏం చేసింది?
అపనే తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోరు ముద్ద, అమ్మనే తీయని బుగ్గ ఎంత లేత.
ఏ
మా కుర్రలు అంటాను
ఏంట్రా నీ బాధ ఏంటి అసలు? ఏంట్రా మీరు వేస్తారా? ఈయన దించేయాలా?
ఏయ్
మీరు వేస్తారా? దించేద్దామండి.
ఒరే ఎక్కువ సరే స్టేజ్ స్టేజ్
ఏంటి ఎక్కువ స్టేజ్ ఎక్కువ అంటున్నావా? వాళ్ళు అక్కడుండే బాగా వేస్తున్నారు తెలుసా పిల్లలు.
ఎవరాలా అమ్మాయి? నేనేమన్నాను, ఇప్పుడు మీ ముగ్గురు మూడు రకాలుగా ఉన్నారు.
ఏమన్నా? అవును.
కనీసం మీ నాన్నకి ఇద్దరు భార్యలు ఉన్నట్టు అడిగాను నేను.
ఏంటనైనా
మీ నాన్నకి ఇద్దరు భార్యలు ఉన్నారా?
బావగారు పేరేటండి? బాబీ.
బాబీ బాబీ
మా అక్క ఒక్కరిదే ఉంది కదా మీకు? ఒక్కరిదేనా?
కాదు, ఒక పొయ్యి రెండు పొయ్యిలు చెప్పు.
ఏయ్ పొయ్యిలేంట్రా?
అదే ఏమో రెండు పొయ్యిలు ఉన్నట్టు అన్నాడు.
బావగారికి ఒక అక్కే ఉందని చెప్తున్నారు, అర్థమైందా?
ఒక అక్కనా? ఏమో తెలియకండి అక్కడ ఇంకో పొయ్యి ఉండొచ్చేమో.
ఆ ఉంటాయిలే చెప్పు. నీకైతే ఉంటారు పది మంది.
అలా కదమ్మా, మీ నాన్నకేమో రెండు పొయ్యిలు ఉన్నాయా?
ఏంటి? మా నాన్నగారికి లేదురా, ఒకటే.
మీ నాన్నకి ఒకటే.
అవును.
ఇంకా బెదరు అంటే ఈ నాన్నగారికి ఒక ఒక ఆవిడే, అంటే ఈ అమ్మగారే భార్య అనమాట. మరి వీళ్ళు చూస్తే ముగ్గురు మూడు కలర్లు ఉన్నారు. మరి ఈ నాన్నకి ఒక్క భార్య ఉండేటప్పుడు వీళ్ళ అమ్మ కనీసం ఇద్దరు మొగులు ఉన్నారు.
నీకు అన్ని డౌట్లే. నీకు చెప్పాను మా నాన్నకి ముగ్గురు ఉన్నారనేసి.
అలాగా కల్తీగా ఉన్నారు కదా.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయలేదు అనుకో, పళ్ళు రాళ్ళు కూడా వస్తుంది పట్టుకొని.
మనం ఈ అమ్మ ఏమన్నది ఏమన్నదా బాపా బాపా దమ్ములు వచ్చాయి కదా, మరి మా మాయగా మీ నాన్నకైతే జాబ్ ఉందన్నావు, రైల్వే జాబ్ ఉందా?
ఏమన్నది? ఏమన్నది? మా నాన్నగారు రైల్వే జాబ్ ఉంది. అవును
మరి రైల్వే జాబ్ ఉంది కదా బాప, మా మాయ రైల్వే జాబ్కి వెళ్ళిపోయారు కదా, మరి ఆ మడి దున్ని.
అవును.